Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కాలేజీలకు వెళ్ళి బుద్ధిగా చదువుకోండి, మంచి మార్కులు తెచ్చుకోండి, ఉన్నత భవిష్యత్తు పొందండి, తల్లిదండ్రుల పరువు నిలబెట్టండి అని పిల్లలకు స్వేచ్ఛనిచ్చి వదిలేస్తుంటే కొందరు పిల్లలు ఇవన్నీ మాకు జాంతానై, మా లవ్వరే మాకు ముఖ్యం అంటూ రోడ్ల వెంబడి జల్సాగా తిరుగుతున్నారు. ఇలా తిరుగుతూ తల్లిదండ్రులకి కనబడింది వాళ్ళ కూతురు. ఇక తనదైన శైలిలో వార్నింగ్ ఇచ్చింది ఈ అమ్మ. కొంతమంది యువత తల్లిదండ్రులను మోసం చేసి తప్పుడు మార్గంలో వెళ్తున్నారు. ముఖ్యంగా కాలేజీ విద్యార్థులు ఇలాంటి పనులు చేస్తున్నారు. ఇందుకు సంబంధించి ఒక బాలిక తన తల్లిదండ్రులను మోసం చేస్తూ కాలేజీకి వెళ్ళటం చూ మానేసింది. ప్రియుడితో తిరుగుతూ తల్లిదండ్రులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడింది. ఇంకేముంది, వాళ్ళ స్టైల్లో వారు వాళ్ళ కూతురికి బుద్ధి చెప్పారు. ఈ వీడియో ఎక్కడా అనేది తెలియదు కానీ నెట్టింట వైరల్ అవుతోంది. యువత ఇలాంటి తప్పులు చేయకుండా ఉండాలి అంటే తల్లిదండ్రులు పిల్లలు సరైన మార్గంలో నడిపించాలని నెటిజన్లు అంటున్నారు. అదేవిధంగా తమ పిల్లలకు కూడా సరైన అవగాహన కల్పించాలని కోరుతున్నారు.
अभी ना आपका नहीं,
देते बेटा मोबाइल।
हाँ, कोई बात नहीं, चलिए।
हम फायदा गलत नहीं किए।
नहीं, घर जाइए।
जो बहन छोटी थी ना।